నన్ను చూసి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. ఎవరిని భయపడాలని నేను ఈ పనులు చేయట్లేదు. నేను ఉద్యమకారుణ్ణి కాదు. ఏ ఉద్యమాలు నాకు ఇష్టం లేదు. ఒక్కొక్కరు మారాలి, మన దేశమంతా ఆరోగ్యంగా ఉండాలి, అంతే నాకు కావాల్సింది. నేను వేరే వాళ్ళని ఎదురుసుకుని మీరంతా తప్పు చేస్తున్నారు అని చెప్పేదానికి రాలేదు. మనమంతా అందరూ అపోలో హాస్పిటల్లో ఉన్న వాళ్లకు రోగాలు ఉన్నాయి, ఆ డాక్టర్లు రోగాలతోనే కష్టపడుతున్నారు. నూరు మంది ఎండిఎంఎస్ డాక్టర్లను తీసుకుంటే అందులో పద్దెనిమిది మంది బీపీ ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు, ఇరవై ఎనిమిది మంది డయాబెటీస్ రోగంతో బాధపడుతున్నారు, అందులోనూ పదహారు మందికి క్యాన్సర్ రోగాలు వస్తున్నాయి. అంటే గడిచిన యాభై సంవత్సరాల్లో ఏ ఒక్కరిని ఈ రోగాలు వదలట్లేదు. స్వామీజీలకు రోగాలు ఉన్నాయి, చీఫ్ మినిస్టర్లకు రోగాలు ఉన్నాయి, లెక్చరర్లకు రోగాలు ఉన్నాయి, బ్రాహ్మణులకు రోగాలు ఉన్నాయి, ముస్లింలకు రోగాలు ఉన్నాయి, క్రిస్టియన్లకు రోగాలు ఉన్నాయి, జైన్స్కు రోగాలు ఉన్నాయి, సిక్కులకు రోగాలు ఉన్నాయి. ఎవరిని వదిలిపెట్టడం లేదు. చిన్న పిల్లలకు రోగాలు వస్తున్నాయి. కానీ మేడం చెప్పినట్టు బుద్ధుడు అనేవాడు ఒకడు ఉండేవాడు. వాడి దగ్గరికి ఒక ఆవిడ తన చిన్న పిల్లని తీసుకెళ్ళి చనిపోయింది పాప. బుద్ధుడు చాలా గొప్పవాడు, భగవానుడు, దేవుడంతటి వాడు, బాబు నా పాపను బతికించు అని తీసుకెళ్ళిందట. బుద్ధుడు అప్పుడు చెప్పాడు, లేదమ్మా నేను బతికించలేను, నాకేమీ తెలియదు ఇలాంటివన్నీ. లేదు లేదు నీవు చాలా గొప్పవాడివి, బతికించనే బతికించాలి అని పట్టుబట్టింది. ఆవిడకి తన పిల్ల మీద వ్యామోహంతో వదలకుండా ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయింది. అప్పుడు బుద్ధుడు ఏం చేయకం తోచకుండా ఈవిడికి ఎలాగైనా జ్ఞానోదయం కావాలి అని, ఏం కావాలి, మీ పాపను బతికించాలంటే ఏదైనా ఇంటికి వెళ్ళి, చావులేని ఇంటికి వెళ్ళి ఆవాలు తీసుకురామ్మా, ఆ ఆవాలతో నేను బతికిస్తాను అన్నాడు. ఆహా అనుకుని ఆవిడ పరిగెత్తుకుంటుకు వెళ్ళి అందరి ఇళ్ళకు వెళ్ళడం మొదలుపెట్టింది. ఒక పది ఇండ్లకు వెళ్ళి అడిగే లోపలికి తెలిసిపోయింది ఆవిడకి ప్రతి ఇంటిలోనూ చావు ఉంది అని. ఇదే కథ ఇప్పుడు జరిగితే బుద్ధ భగవానుడికి ఆ చావు అనే పదం అలవాటు అవసరం లేదు. ఏ ఇంటికైనా వెళ్ళు, డయాబెటీస్ బీపీ లేకున్న ఇళ్ళల్లో నుంచి ఆవాలు తీసుకురా, అంటే మన దేశం కాదు, ఏ దేశానికైనా వెళ్ళండి. అంటే ఈ రోగాలు ప్రతి ఇంటిలో ఉన్నాయి. నేను ఇలా లెక్చర్ ఇస్తుంటే మండ్యా దగ్గర ఒక చిన్న పల్లెలో, ఏంటి సార్ ఇంకా మీరు ఇళ్ళల్లో ఉన్నారు, ప్రతి ఒక్కరి జోబుల్లో ట్యాబ్లెట్ ఉన్నాయి చూడండి అని ఇలా చూపిస్తున్నారు. అంటే ఇంటిలో ప్రతి ఒక్కరికి రోగాలు ఉన్నాయి, ఇంట్లో కాదు, ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి రోగాలు ఉన్నాయి. తమాషా ఏమిటంటే ఈ రోగాలన్నీ గడిచిన యాభై సంవత్సరాల్లోనే వచ్చాయని ఈ పత్రికలు రాయట్లేదు, ఈ టీవీలు చెప్పట్లేదు. ఎంతవరకు చెప్పట్లేదంటే డయాబెటీస్ వస్తే బాగా కాదు అని చెప్తున్నాయి. ఎంతవరకు చెప్పాయంటే మీరు ఆఫ్రికాలో ట్రైబల్ విలేజెస్కి వెళ్ళి డయాబెటీస్ బాగు చేస్తాను నేను అని చెప్తే వీడు పిచ్చోడు వచ్చాడు, వీడు ఇలా మాట్లాడుతున్నాడు అని చూస్తారు నన్ను. అంటే అది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేట్టు చేశారు. డయాబెటీస్ వస్తే బాగు కాదు, it is incurable disease. B P వస్తే బాగు కాదు, ఇన్క్యూరబుల్ డిసీజ్. రొమెటిజం వస్తే బాగు కాదు, ఇన్క్యూరబుల్ డిసీజ్. థైరాయిడ్ వస్తే బాగు కాదు, ఇన్క్యూరబుల్ డిసీజ్. ఇలా ఇది రోగాల లిస్టు, బాగు కావు అనే రోగాల లిస్టు ఆంజనేయుని తోకలాగా పెరుగుతూ పోతుంది. అంటే గడిచిన యాభై సంవత్సరాల్లో ఈ డాక్టర్లు, ఈ విజ్ఞానులు, ఈ విశ్వవిద్యాలయాలు ఏం చేస్తున్నాయని ఒక్క ప్రశ్న అడిగితే ఏం చేస్తున్నాయి? ట్యాబ్లెట్లను రెడీ చేస్తున్నాయి, ఆపరేషన్ టేబుల్స్ను రెడీ చేస్తున్నాయి. మీకు గాల్ బ్లాడర్లో స్టోన్ ఉందా? రండి గాల్ బ్లాడర్ తీసేస్తాం. మూత్రపిండాల్లో స్టోన్ ఉందా? రండి షూట్ చేస్తాం, లేజర్ వచ్చింది మా దగ్గర. షూట్ చేసిన తర్వాత ఏమవుతుంది? ఇంకొన్ని రోజుల తర్వాత ఏడు చోట్ల కిడ్నీ స్టోన్స్ వస్తున్నాయి. నో ప్రాబ్లం, మాకు ప్రిసైజ్ షూటింగ్ తెలుసు, ఎక్కడుందో మేము మిమ్మల్ని టచ్ చేయకుండానే తెస్తాము, మళ్ళా షూట్ చేస్తాము. ఎన్నిసార్లు షూట్ చేస్తారయ్యా? ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు షూట్ చేస్తాం. ఎడమ కన్నులో నొప్పి అయింది, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. కుడి కన్నులో నొప్పి అయింది, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. గర్భకోశంలో గడ్డలు ఉన్నాయి, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఓవరీస్లో డా ఇంకొక డాక్టర్ ఎండోక్రైన్, అక్కడికి వెళ్ళండి. ఇలా డాక్టర్లు, హాస్పిటళ్ళు ప్రతి సంవత్సరం ఏ ఊరికి వెళ్ళినా ఒక వీధిలో ఒక కిలోమీటర్ నడిస్తే ఒకటి ఉన్నది రెండు, రెండు ఉన్నది నాలుగు, నాలుగున్నది ఆరు హాస్పిటల్సు, మెడికల్ షాప్సు ప్రతి సంవత్సరం పెరుగుతూనే పోతున్నాయి. ఇది మన కర్నూలే కాదు, కడప కాదు, ప్రొద్దుటూరు కాదు, బెంగళూరు కాదు, హైదరాబాద్ కాదు, న్యూయార్క్కు పోండి, మెల్బోర్న్కు పోండి, లండన్కు పోండి, ప్రతి ఊరిలో జరుగుతున్న విషయమే ఇది, ఇంకేమీ తేడా లేదు. అంటే ప్రతి ఊరిలో ఈ డాక్టర్లు, ఈ మందులు, మందుల షాపులు సంవత్సరం సంవత్సరం పెరుగుతున్నాయంటే ఈ విశ్లేషణలో అర్థం ఏమిటి? సంవత్సరం సంవత్సరం ప్రతి ఒక్క ఊరిలో రోగులు పెరుగుతున్నారు అని. కానీ యాభై సంవత్సరాల నుంచి వీళ్ళందరూ ఏం చెప్తున్నారు మనకి? విజ్ఞానపు అంచుల్ని మేము చూసేస్తున్నాము అని చెప్పేస్తున్నారు. విజ్ఞానపు అంచులను చూసేస్తుంటే యాభై సంవత్సరాలైంది, ఎందుకు రోగులు ఎక్కువ అవుతున్నారు? మీరు విజ్ఞానాన్ని అంతగా సాధించి ఉంటే ఎందుకు ఒక్క రోగం తగ్గట్లేదు? అంతేకాకుండా రోగాలు ఎక్కువయ్యేది కొద్ది కాకుండా రోగం వస్తున్న జనాల వయస్సు పరిమితి తగ్గుతూ వస్తుంది. మూడు సంవత్సరాల పిల్లలకి క్యాన్సర్, రెండు సంవత్సరాల పిల్లలకి డయాబెటీస్, ఐదు సంవత్సరాల అమ్మాయి ముట్టవుతోంది. ఇది రోగం కాదు. పద్నాలుగు సంవత్సరాలకు సహజంగా ముట్టవలసిన ఆడపిల్లలు ఇప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరాలకు ముట్టవుతున్నారు యావరేజు. మొన్న నాకు ఫోన్ చేసి, మొన్న నాలుగు సంవత్సరాల పాపకు ముట్టయింది, ముట్ట ఆగటం లేదు, ఏం చేయాలో దిక్కు తెలియటం లేదు, స్టిరాయిడ్ ఇంజెక్షన్ ఇచ్చాము, మూడు వారాలకు ఒకటి ఇచ్చాము, ఒక్కొక్క ఇంజెక్షన్ ఆరు వేల రూపాయలు, అయినా ఆగట్లేదు, మూడోసారి మళ్ళా వచ్చింది, ఏం చేయాలి అని. ఏమీ చేయొద్దండి, మళ్ళా డాక్టర్ దగ్గరికి వెళ్ళకండి అని చెప్పాను, అంతే. డాక్టర్ దగ్గరికి వెళ్ళకండి, మీ ఊర్లో ఎక్కడైనా రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టు చుట్టూ తిరగండి, ఆ ఆకులు తీసుకొచ్చి రోజు కషాయం తాగండి, సామి బియ్యం పాపకు గంజి చేసి తాగించండి, పొద్దున గంజి చేసి రాత్రి తాగించండి, రాత్రి గంజి చేసి పొద్దున తాగించండి అని చెప్పాను. మూడు రోజుల్లో అమ్మాయికి ముట్టు ఆగింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఇలా నాకు గడిచిన పది సంవత్సరాల నుంచి వారానికి ఒకరు ఫోన్ చేస్తూనే ఉంటారు. వందల మందికి ఈ చిన్న సహాయం. అంటే సామెల గంజలు తాగండి, రావి చుట్టూ తిరగండి, రావి ఆకు కషాయం తాగండి, దగ్గరలో వేపాకు దొరికితే వేపాకు కషాయం తాగండి. చిన్న పిల్లలకి ఇంత ఘాటుగా ఉంటాయి కషాయం అంటే మీరు కంగారు పడకండి. ఒక లీటర్ని కాలు లీటర్కు కుదించాలి, అందులో ఘాటుగా ఉంటుంది, దాని వాసన చూస్తేనే మాకు కష్టమవుతుంది, ఎలాగో ముక్కు మూసుకొని మింగాలి, అలాంటిదేం కాదు. జస్ట్ నాలుగు ఆకుల్ని నీళ్ళల్లో నాలుగు నిమిషాలు మరిగించి వడపోసుకొని దానికి మంచి తాటి బెల్లం పాకం వేసుకొని రుచి రుచిగా చిన్న పిల్లలకు కూడా తాగించవచ్చు, మీరు తాగొచ్చు. ఇలాంటి కషాయాలు ఒక యాభై రకాల కషాయాల్ని మేము గడిచిన పది సంవత్సరాల్లో మానవునికి వస్తున్న అనేక రోగాలకు అతి సరళంగా ఉపశమనాన్ని కలిగించే విధానాన్ని కనుక్కున్నాం. అది రావి ఆకు కావచ్చు, పారిజాతం ఆకు కావచ్చు, జామ ఆకు కావచ్చు. ఈ దినం వచ్చారు ఒక ఆయన డాక్టర్, ఆయన ఎనభై సంవత్సరాలు ఉన్నాయి, ఎనభై ఎనభై సంవత్సరాలు, తలనొప్పి, మైగ్రేన్ హెడేక్, గడిచిన ముప్పై ఐదు సంవత్సరాలుగా ట్యాబ్లెట్ తీసుకుంటున్నాడు. Is a practising doctor, ఇప్పటికీ ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఆ తలనొప్పి వస్తే రెండు గంటల తర్వాత వాంతికి అవుతుంది. వాంతికి అయిపోతే ఇంకొక గంట ఆయన ఎవరితో మాట్లాడలేరు. ఆ డాక్టర్ నాకు చెప్పిందంటే క్యాన్సర్ వచ్చినా పర్వాలేదు, ఈ తలనొప్పి మాత్రం బాగలేదు. అంటే ప్రజల్లో ఏమిటంటే తమకున్న రోగమే చాలా పెద్దది అనిపిస్తుంది. ఎందుకంటే ముప్పై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాడు, మైగ్రేన్ హెడ్ఏక్. ఆ తలనొప్పి వస్తే వాంతి అయితే నిశ్శక్తమై నిర్వీర్యమై గంట సేపు రెండు గంటల సేపు పడుకున్న చోటే పడుకొని ఉంటాడు. నువ్వులు ఇనుప పెన్నం మీద టపటప అనేంత వరకు మెల్ల సన్న మంటలో వేయించుకొని పొద్దున పడిగడుపున ఒక చెంచా తీసుకొని తినండి, నములుతూ తినండి. నాకు పళ్ళు లేవు బాబు ఎనభై సంవత్సరాలు అన్నాడు. సరే తినద్దండి, తాటి బెల్లం వేసుకొని లడ్డు చేసుకొని పౌడర్ చేసుకొని నోట్లో పెట్టుకొని చప్పరించండి, ఇరవై ఒక్క రోజులు చేయండి. మూడు రోజులు చేసేలోపే ఆయనకు రోజు వచ్చే తలనొప్పి నాలుగు రోజులకు ఒకసారి నాలుగో రోజు వచ్చింది. అయ్యో మళ్ళా వచ్చింది అనుకున్నా. నేను చెప్పాను ఇరవై ఒక్క రోజులు చేయాలని. ఇంకా మూడు రోజులు తిన్నాడు, పన్నెండు రోజుల వరకు తలనొప్పి రాలేదు, మళ్ళా వచ్చింది.
ఇంకా మూడు రోజులు తినే లోపల మొత్తం పద్దెనిమిది రోజులైంది. తర్వాత తలనొప్పి రానే లేదు. ఇరవై ఒక్క రోజులు అయిపోయింది. ఇప్పటికి ఎనిమిది నెలలు అయింది, ఒక్కసారి కూడా ఆయనకు తలనొప్పి రాలేదు. ఈ మనిషి ప్రాక్టీసింగ్ ఎండి డాక్టర్, ముప్పై సంవత్సరాలు ఈ సోకాల్డ్ ఆయన అమెరికాకి వెళ్ళాడు, అన్ని చోట్లకు వెళ్ళాడు, లెక్చర్లు ఇచ్చాడు, అంతా చేశాడు. ట్యాబ్లెట్లు తీసుకుంటూనే ఉన్నాడు. They could not help themselves.